మేకల కాపరైన ఒక చిన్న పిల్లాడి ఫోన్ దొంగతనం అయితే ఆ పిల్లవాడు పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాడు. పోలీసులు అతని అవతారం చూసి ఇగ్నోర్ చేసి లైట్ తీసుకుంటారు. ఇది ఆ చిన్న పిల్లోడిని బాగా హర్ట్ చేసింది. కానీ అతను ఏడవలేదు. ఎందుకంటే సముద్రానికి రారాజైన ఒక వ్యక్తి ఒక చిన్న నీటి బిందువు కోసం ఎందుకు ఏడుస్తాడు? ఏడవకపోగా పోలీస్ స్టేషన్ లోనే నిలబడి పోలీసులతోనే ధైర్యంగా శపథం చేశాడు. ఏదో ఒక రోజు మీకన్నా పెద్ద ఆఫీసర్ అయి రిటర్న్ వస్తాను, మీకు డ్యూటీ ఎలా చేయాలో నేర్పిస్తాను అని. ఆ మేకలు కాచే పిల్లాడే ఈ రోజు యూపీఎస్సీ లో ఐదు వందల యాభై ఒకటవ ర్యాంకు సాధించి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు. అతనే మహారాష్ట్రలో ఒక చిన్న కుగ్రామానికి చెందిన బీరప్ప. లైఫ్ లో ఏదైనా గొప్పగా సాధించడానికి మన దగ్గర డబ్బు, లగ్జరీ లైఫ్, మనకు సపోర్ట్ చేయాల్సిన వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. గుండెల్లో ధైర్యం, నేను ఇది చేయగలను అనే పట్టుదల ఉంటే చాలు అని బీరప్ప ఐపీఎస్ గా మారి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు. ఇలాంటి పట్టుదలే కదా మనల్ని సక్సెస్ అయ్యేలా చేసేది. మట్టిలోంచి కోహినూర్ డైమండ్ గా మారిన ఇలాంటి వాళ్ళ సక్సెస్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. లైక్ చేసి పక్కా షేర్ చేయండి. సెల్యూట్ బీరప్ప ఐపీఎస్ గారు.